నమస్తే అండి అందరికీ. సాంస్క్రిట్ లెక్చరర్ హైమా అనే నా యూట్యూబ్ ఛానల్లోకి మీ అందరికీ పునఃస్వాగతం. నేను రోజుకొక శ్లోకం లింగాష్టకంలోని శ్లోకాలకు మీనింగ్ చెప్తున్నాను కదా. ఇప్పటికీ మనం నాలుగు శ్లోకాలకు మీనింగ్ చెప్పుకున్నాం. ఇప్పుడు ఐదో శ్లోకం చూద్దాం. కుంకుమ చందన లేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమ చందన లేపిత లింగం. లేపనము అంటే మైపూతలు అంటే అర్థం ఏంటి? మనం చక్కగా మేకప్ కిట్ మెయింటైన్ చేస్తాం కదా, అంటే స్నోలు, పౌడర్లు, డియోడ్రెంట్స్, ఇంకా క్రీములు రకరకాలు వాడతాం కదండి. అవన్నీ ఇప్పుడు మనం వాడుతున్నాం. కానీ పూర్వం రోజుల్లో కొంచెం ఏమన్నా ఒంట్లో వేడి చేసినా, అంటే జ్వరం వచ్చినా, లేదంటే ఎండాకాలంలో కొంచెం ర్యాషెస్ లాగా వచ్చినా గంధం అరగదీసి రాసేవాళ్ళు. శివుడికి కూడా, శివలింగానికి కూడా వాళ్ళు మైపూతలు రాశారట. మైపూతలుగా ఏం రాశారు? కుంకుమం కుంకుమ రాశారు, చందనము రాశారు. చందనం చందనం అరగతీసే చెక్కలు ఉంటాయండి. చందనం అదే ఈ మధ్య సినిమాలో కూడా చూసాం కదా, పుష్ప అనే సినిమాలో కూడా మనం చూస్తున్నాం కదా. ఆ చందనం అనేది చాలా విలువైనది. ఆ చందనం ఆ చెక్క ఉంటుందండి, రౌండ్గా మనం పీటలాగా మనం అట్లు చేసుకునే పీట ఉంటుంది కదా, అలా రౌండ్గా చందనం అరగదీసే పీట ఉంటుంది. దాని మీద ఈ చందనంతో రుద్దితే, నీళ్లు చల్లుతూ రుద్దితే అది గంధం వస్తుందండి. సో అలా గంధాన్ని తీసి దేవాలయాల్లో ఇప్పటికీ కూడా చా అన్ని దేవాలయాల్లో చాలా వరకు ఈ గంధాన్నే అరగదీసిన చెక్క మీద గంధం చెక్కతో అరగదీసి గంధం తీసి దాన్ని దేవుడికి రాయడం ఆనవాయితీ, పరిపాటి. సో మన సింహాచలంలో కూడా చందనోత్సవం అప్పుడు నృసింహస్వామికి ఇలా గంధం తీసి రాస్తారు. సో ఇక్కడ ఏమంటున్నాడు అంటే కుంకుమ చందన లేపిత లింగం. లేపనము అంటే మైపూతలు, అంటే శివుడిని నిండా ఈ కుంకుమతోనూ చందనంతోనూ రాసి మొత్తం కవర్ చేసేశారు. కుంకుమ చందన లేపనాలతో శివుణ్ణి పూర్తిగా నింపి అలంకరించారు. కుంకుమ చందన లేపిత లింగం పంకజహార సుశోభిత లింగం. మరి శివలింగానికి శివుడికి మెడలో దండలు వేశారట, హారాలు దండలు వేశారు. వేటితో తయారు చేసిన దండలు అవి? పంకజహార, పద్మములతో చేసిన హారాలు ఉన్నాయి మెడలో. వాటి వల్ల సుశోభిత లింగం, చాలా అందంగా ఉన్నాడట శివుడు. పంకజహార సుశోభిత లింగం. సంచిత పాప వినాశన లింగం. మనం డబ్బును కూడబెట్టచ్చు, బంగారాన్ని కూడబెట్టచ్చు, కష్టకాలంలో అవి ఆదుకుంటాయని. కానీ మనం అవి కూడబెట్టాం కదా. మనం బాగా ఏది కూడబెడతాము అంటే పాపాన్ని మూటకట్టుకుంటాం. ఎలా? మనం పొద్దున్న లేచిన మొదలు ఇతరులను బాధ పెడతాం కాబట్టి మనం పాపాన్నే ఎక్కువ మూట కట్టుకుంటాం కదా. సంచిత పాప వినాశన లింగం. మనం ఒక్కసారి శివుడికి భోళాశంకరుడు అని పేరుంది కదండి. మనం మనసారా ఎలుగెత్తి పిలిస్తే పరిగెట్టుకుని వచ్చేస్తాడట, ముందు వెనక ఆలోచించాడట. కాబట్టి ఆయనకి భోళాశంకరుడు అని పేరు వచ్చింది. సంచిత పాప వినాశన లింగం. మనం ఎంతటి పాపాలు చేసినా సరే ఆ పాపాలన్నిటినీ సమూలంగా నాశనం చేయగలిగిన సత్తా కలిగిన వాడు శివుడు. కాబట్టి మనం నిద్రలేస్తూనే ఎన్ని పాపాలు చేస్తామో జీవితకాలంలో, ఆ పాపాలన్నిటినీ హరహర శంభో మహదేవ అనంగానే, లేదంటే ఒక శివరాత్రికి జాగారం ఉండంగానే ఆయన భక్తుల పాలిటి కల్పవృక్షమై కామధేనువై మన కోరికలు నెరవేరుస్తూ ఉంటాడు. అలాంటి శివుడు ఏం చేశాడట? మన పాపాలన్నీ కడిగి వేస్తున్నాడు. సంచిత పాప వినాశనలింగం. మనం కూడబెట్టిన పాపాలన్నిటినీ సమూలంగా నాశనం చేసే శివలింగము. అలాంటి శివలింగానికి నేను నమస్కరిస్తున్నాను. కుంకుమ చందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. నా వివరణ మీకు నచ్చితే నన్ను ప్రోత్సహించండి. మీ లైక్తో నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు. మళ్ళీ మరొక శ్లోకం యొక్క అర్థంతో మీ ముందుకు వస్తాను. మీ హైమ. Thank you.